అమ్మ మన పులిబిందెల ఆడబిడ్డలు ఇద్దరు మీ ముందు ఉంటున్నారు అమ్మా అన్న ఈ బిడ్డలని ఇద్దరిని మీరు ఆశీర్వదించాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను బిడ్డలు ఐదేళ్ళుగా పడుతున్న కష్టము ప్రతి ఒక్కరికి తెలుసు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు మన మన తెలుగు సాంప్రదాయము ఆడబిడ్డలు పుట్టింటికి వస్తే ఏం చేస్తాము చీర సారే పెట్టి పంపిస్తాము అవునా పంపిస్తాము కదా చీర సారా పెట్టి మా మీ ఆడబిడ్డలు పుట్టింటికి వచ్చి సార అడగడం లేదమ్మా ఏమడుగుతున్నారు న్యాయం అడుగుతున్నారుమా న్యాయం చేసేదానికి మీ అందరికీ ఇప్పుడు టైం వచ్చింది అమ్మా అమ్మా మనం అందరము ఒక్కొక్కరము ఒక్కొక్కరము శరిమలమ్మకు అస్తం గుర్తుకు ఓటు వేయాలమ్మా ఆ ఓటు వేసి ఇప్పుడు శరిమలమ్మ అనింది కొంగు బట్టి అడుగుతున్నాను అని ఆ ఒక్క ఆ ఒక్కొక్కరు ఒక్కొక్క ఓటు వేసి శరిమలమ్మ కొంగును మీరు నింపాలని కో కోరుకుంటున్నాను అమ్మా మీరందరూ తప్పకుండా శరీమలమ్మ కొంగును నింపుతారని నేను దృఢంగా విశ్వసిస్తున్నానమ్మా మీరందరూ శరములమ్మ కొంగును నింపితే ఆమె ఢిల్లీకి తీసుకెళ్తుంది మా ఢిల్లీలో మన సమస్యల గలము ఆమె వినిపిస్తుంది అమ్మా మన సమస్యలన్నీ తర్మలమ్మ ఎక్కడున్నా కూడా నిరంతరము దానిని మనసులో పెట్టుకొని తను సమస్యను తీర్చేదానికే మన ముందుకు వచ్చింది మనము తప్పకుండా ఆమెను గెలిపించుకోవాలా గెలిపించుకోవాల్సిన మన మనకుంది తిరిగి మనం రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చూడాలంటే అది శరుమలమ్మకే సాధ్యమమ్మా